భాస్కరుడిని ఆదివారం రోజున ఆరాధించడం వల్ల కంటికి సంబంధించిన రోగాలు, కుష్టు వ్యాధి నుంచి ఉపశమనం లభిస్తుంది. సోమవారం రోజున ఈశ్వరుడిని ఆరాధించే వారికి సకల సంపదలు లభిస్తాయి. ఆంజనేయ స్వామి, కుమారస్వామికి మంగళవారం రోజున ఆంజనేయ స్వామి, కుమారస్వామికి అంకితమవ్వబడింది. ఈ పవిత్రమైన రోజున మీరు ప్రశాంతంగా ఉండాలి. కోపాన్ని తగ్గించుకోవడం వల్ల మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. కోపం నియంత్రించుకునేందుకు కాళీ దేవతను కూడా పూజించొచ్చు. బుధవారం రోజున వినాయకుడికి, మణికంఠుడికి అంకితమివ్వబడింది. ఇదే రోజున శ్రీ మహావిష్ణువు ఆరాధన కూడా చేయొచ్చు. ఈ పవిత్రమైన రోజున పెరుగన్నం నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేయడం వల్ల సంతానం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటుంది. గురువారం రోజున రాఘవేంద్ర స్వామి, సాయిబాబాతో పాటు గురువులకు అంకితమివ్వబడింది. ఆరోగ్యం, ఆయుష్షు, ఐశ్వర్యం కోరుకునేవారు ఈ రోజున గురుదేవుళ్లకు అభిషేకం చేయాలి. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి అంకితమివ్వబడింది. ఈ పవిత్రమైన రోజున వివాహిత మహిళలందరూ భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి. అదేవిధంగా లలితాదేవిని కూడా ఆరాధించాలి. ఈ కారణంగా మీకు ఐశ్వర్యం, సంపద వంటివి పెరుగుతాయి. శనివారం రోజున శ్రీ వెంకటేశ్వరుడు, ఆంజనేయ స్వామికి అంకితమివ్వబడింది. ఈ పవిత్రమైన రోజున సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి.